శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి స్వాగతం. మోహన వర్ణంలో, మోహన్ రాగంలో, ఆది తాళంలో వర్ణం పాడుకుంటున్నాం. పల్లవి, అనుపల్లవి, ముక్తాయి, చరణము, రెండు చిట్టస్వరాలు కూడా సాధన చేసుకున్నాం. ఇంకొక రెండు చిట్టస్వరాలు, మూడు నాలుగు చిట్టస్వరాలు ఉన్నాయి. ఒక్కసారి చరణము నుంచి పాడుకుంటూ ఆ మూడు నాలుగు చిట్టస్వరాలు కూడా మళ్ళీ పాడుకుందాం. ఇది మోహన రాగం వర్ణం, ఆదితాళ వర్ణం, తాన వర్ణాల్లో వర్ణం, హరికాంభోజి రాగ జన్యం మోహన్ రాగం, ఔడవ ఔడవ రాగం అంటే ఆరోహణ అవరోహణలో కూడా ఐదు స్వరాలు ఉంటాయి, దాన్ని ఔడవ ఔడవ రాగం అంటారు. ఆది తాళం చౌక కాలంలో వేసుకుంటాం, అంటే ఒక్కొక్క అంగం రెండు సార్లు చొప్పున వేసుకుంటాం. నేను ముందు కింది కాలం పాడుతున్నాను, సాధన చేస్తున్నాను, తర్వాత పై కాలం పాడుకుందాం. ఉత్తరాంగం అంటే చరణము చట్టస్వరాలు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత, పూర్తయిన తర్వాత మళ్ళీ మొత్తం చ మొత్తం వర్ణాన్ని పై కాలంలో కూడా పాడుకుందాం. చతుస్ర రిషభం, అంతర్గాంధారం, పంచమం, చతుస్రదేవతం, స్వరస్థానాలు. సా పా సా పా సా సా రే గ ప ద సా సా ద ప గ రే సా. గ గ గ రే గ ప గ ప ప గ గ ద ప ద గ గ ద ప గ ప గ రే స రే సన్ను తా గ శ్రీ ని ఈ వా స గ రి స రి ద రి ద స రి గ రి గ రి స రి ద రి ద స రి గ రి సన్ను త గ ఆ శ్రీ నీ వా స గ గ రి గ రి స రి గ గ ప the the స రి గ గ గ ద ప గ రి గ గ స ద ప గ రి గ గ రి గ రి స రి గ గ ప the the స రి గ గ గ ద ప గ రి గ గ స ద ప గ రి స ను త గ శ్రీ ని ఈ వా స ప the the ప గ రి స రి గ రి స ద స రి గ ప ద స స ద ప గ రి. ఇది మూడవ చిట్టస్వరం. మళ్ళీ పాడుతున్నా. ప the the ప గ రి సా రి గ రి స ద సా రి గ ప ద స స ద ప గ రి సన్ను త గ గ ఆ శ్రీ ని వా స సా సా రి గ రి స రి స ద స ద ప గ రి స రి సా సా స రి రి గ గ ప ప the the స రి గ రి గ రి ద స రి స రి స ప ద సా the saw the గ ప ద ప ద ప రి స ద ప గ రి స రి. ఇది నాలుగో చిట్టస్వరం. మళ్ళీ పాడుతున్నా. సారి గరి సరి స ద స ద ప గరి సరి సా సా సరి రి గ గ ప ప the the సరి గరి గరి ద సరి స రి స ప ద సా the saw the గ ప ద ప ద ప రి స ద ప గ రి సరి సన్ను త గ శ్రీని వా స. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మూడో చిట్టస్వరం నాలుగో చిట్టస్వరం కొంచెం వివరంగా మళ్ళీ పాడుకుందాం. పాద ద పాగరి సారి గ సారి గ రి సదా సారి గ పద సా స సా స ద ప గరి పాద ద ప గరి సారి గరి సద సారి గ పద సా సా స ద ప గరి. అది మూడోది. నాలుగు సారి గరి సారి గరి సరి స ద స ద ప గరి సరి సా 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 సరి రి గ గ ప ప the the సా సరి రి గ గ ప ప the the సరి గ రి గ రి ద సరి సరి స ప ద సా the saw the గ ప ద ప ద ప రి స ద ప గ రి సరి.
అందమంతా ఈ నాలుగో చిట్టస్వరంలో కనబడుతుంది. చాలా వర్ణాల్లో అలాగే ఉంటుంది. ఒక్కొక్కసారి పై ఆవృతం, ఫస్ట్ ఆవృతం మొత్తాన్ని ఒకసారి మళ్ళీ రిపీట్ కూడా చేస్తుంటారు అందం కోసం. సారి గరి సరి స ద స ద ప గరి సరి సా స సరి రి గ గ ప ప the the సరి గరి గరి ద సరి సరి స ప ద సా the saw the గ ప ద ప ద ప రి స ద ప గ రి స రి సన్నూత గ శ్రీని వాస నిన్ను కో. అది మొత్తం వర్ణం. కింది కాలం పాడేసుకుందాం మొత్తం. తర్వాత సెక్షన్లో పై కాలం పాడుకుందాం. కింది కాలం బాగా సాధన చేసుకుంటేనే పై కాలం వస్తుంది. పై కాలంలో నాలుగు అక్షరాలకు ఒక దెబ్బ చొప్పున వేసుకుంటాం. శ్రీ గురుభ్యో నమః.